శ్రీకాళహస్తిలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించాలి అంటూ స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు ఎందుకు ఆపారంటూ నినాదాలు చేశారు. మాజీ ఎంపీ చింతామోహన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు శ్రీకాళహస్తి ప్రాంత ప్రజల్లో నిరుద్యోగ సమస్య పరిష్కరించడం కొరకు మన్నవరం బెల్ ప్రాజెక్టు తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఇక్కడ ప్రాంత ప్రజలు ఇంటికి ఇద్దరు చొప్పున బీటెక్ డిగ్రీ చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారని ఆవేదనను వ్యక్తం చేశారు. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎనిమిది వేల కోట్లతో మన్నవరం ప్రాజెక్టును ఏర్పాటు చేస్తే ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం నిలుపుదల చేయడానికి గల కారణం ఏమిటని ప్రశ్నించారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన్నవరం బెల్ ప్రాజెక్టు పనులను పునరుద్ధరించాలని, స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బత్తయ్య నాయుడు, నాగూరయ్య, వెంకటముని, జనార్దన్ రెడ్డి, ఈర్ల గోపి, బి సురేష్, వడివేలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాళహస్తి అంబేద్కర్ విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. మన ప్రాంతంలో నిరుద్యోగులు ప్రతి ఇంటికి ఇద్దరు ఉన్నారు. ప్రతి ఇంట్లో ఇద్దరు నిరుద్యోగులు ఉన్నారు. బీటెక్ పాస్ అయిన వాళ్ళు, ఎంఏలు పాస్ అయిన వాళ్ళు ప్రతి ఇంట్లో ఉన్నారు. ఈరోజు వీళ్ళకు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఒక్క ఉద్యోగం ఇచ్చేదాని కొరకుగా పదిహేను సంవత్సరాల నాడు మన్మోహన్ సింగ్ భారతదేశ ప్రధానమంత్రి, అప్పుడు ప్రధానమంత్రి వచ్చి మన్నవరం బెల్ ఫ్యాక్టరీలో మరి బెల్ ఫ్యాక్టరీ పనులకు ఎనిమిది వేల కోట్ల రూపాయల ఖర్చుతో పునాది రాయి వేయడం జరిగింది. మరి పనులు ప్రారంభమైనాయి, మధ్యలో ఆపేశారు. బీజేపీ ప్రభుత్వం మరి టీడీపీ ప్రభుత్వం రాగానే ఈ పనులు ఆపేశారు. మేము అడుగుతున్నాం, ఎందుకు ఆపారు, ఎవరు ఆపారు? దీనికి జవాబు చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి. ఆయన మరి మొన్న మాట్లాడుతుంటే నేను విన్నాను, అమరావతి దేవతల రాజధాని అని. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, కాళహస్తి ఏమి ఎవరి రాజధాని? ఇది కూడా దేవతల రాజధానే కదా. మరి ఈ దేవతల రాజధానిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు మరి పునాది రాయి వేశాయి మన్నవరం బెల్ ఫ్యాక్టరీకి. ప్రతి ఇంటికి ఒక పార్టీలు దీన్ని ఆపేయడం జరిగింది. ఎందుకు ఆపారు? లేరా అటువంటి మన్నవరం బెల్ ఫ్యాక్టరీని మీరు ఆపిన దానికి మీరు క్షమాపణలు చెప్పాలి. కాళహస్తి ప్రజలకు క్షమాపణలు చెప్పాలి. ఆపితే ఎందుకు ఆపారు? ఈ ఫ్యాక్టరీ ఎక్కడికి పోయింది? ఇవన్నిటినీ చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి, మన ప్రాంత నివాసి చంద్రబాబు నాయుడు పైన ఉందని తెలియజేస్తూ ఈ ఎన్ఎంఆర్లను కూడా పర్మనెంట్ చేయమని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వందల సంఖ్యలో ఎన్ఎంఆర్లు పనిచేస్తున్నారు సంవత్సరాల కొద్దీ. వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు పైన ఉందని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్న.